శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం అన్నదానం
అన్నదానం అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం
అన్నదానం అన్నదానం అన్నదానం అన్నదానం.
వినాయక చవితి ఉత్సవం సందర్భంగా 22వ వార్డు హనుమాన్పేటలో భారీ ఎత్తున ఈ ఒకటో లైన్లో వినాయకుని 4 సంవత్సరాల గత 4 సంవత్సరాలు కూడా అత్యంత నాలుగవ వార్షికోత్సవం అత్యంత ఘనంగా వైభవోపేతంగా చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇవాళ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. దీన్ని దిగ్విజయంగా ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుగుతుంది. దీంట్లో ఈ వార్డు ప్రముఖులు, ముఖ్యులు, ఇక్కడ కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున జరుపుకోవాలి. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు అన్ని వార్డు ప్రజలకు కానీ దేశ ప్రజలకి, మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా నేను ఆ స్వామివారికి కోరుకుంటూ.
ఈరోజు వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మన లులు మాల్ ఎదురుగా గత 4 సంవత్సరాల నుంచి ఈ ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ కలిసిమెలిసి ఆనందంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమంతో సహా ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. ఈ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, ఎల్లవేళ వారు మనందరినీ కాపాడాలని, వారి ఆశీస్సులతో మనం ఇంకా ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం వేడుకల్ని ఇంకా అత్యంత వైభవంగా జరుపుకోవాలని.
మన 22వ వార్డులో ఈ కార్యక్రమం వార్డు ఈ శాఖ కార్యక్రమం ఆధ్వర్యంలో మన వీరుకంటి వీరాంజనేయులు, అదే శివ మన వెంకన్న ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడు అనే పదము ఎన్నో రకాల విధానాలు ఆయన మీద ఉంటాయి. ఆ వినాయక స్వామిని ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం ముందుగా పూజించి ఆ కార్యక్రమం కాదు ఏ కార్యక్రమంలో అయినా ముందర పూజిస్తారు వినాయకుడిని. పూజించిన తర్వాతనే ఇంకో కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. వినాయకుని ఆశీస్సులు మన 22వ వార్డు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
జై బోలో గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.